పర్టికులర్గా ఈ సంఘటనకు సంబంధించి ఆయన హోల్ హార్టెడ్గా స్పందించారు. తనకు తానే శిక్ష వే వేసుకున్నారు. లైక్ ఇప్పుడు తిరుమలలో ఎలాగైతే ఇక్కడ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆ మెట్లన్నీ కూడా ఎలాగైతే శుభ్రం చేశారో ఇంచుమించుగా దాంతోనే మనం పోల్చవచ్చు. ఒక విధంగా తనను తానే ఆరు కొరడా దెబ్బలతో శిక్షించుకున్నారు. అందుకంటే ముందు కూడా నేను కాళ్ళకు చెప్పులు వేసుకోను డిఎంకే ప్రభుత్వం దిగేంత వరకు అని అనడాన్ని చూస్తే నేరుగా సవాల్ విసిరినట్టుగానే మనకు కనిపిస్తోంది.
ఎస్
కాకపోతే తమిళనాడులో ఈ ప్రాంతీయ పార్టీల హవా బలము చాలా లోతుగా పాతుకుపోయినటువంటి పరిస్థితి. అంత ఈజీగా దాన్ని కూల్చేయడము సులభం కాదు వాస్తవానికి. సాధ్య
నిజం, అది అది మీరు అన్నది నిజం, అంత ఈజీ కాదు. డిఎంకే అయితే డిఎంకే, లేదంటే అన్నా డిఎంకే. ద్రవిడ రాజకీయాలే తమిళనాడులో పాలిస్తున్నాయి. అది కాంగ్రెస్ అయినా బీజేపీ అయినా థర్డ్ ఫోర్త్ లెవెల్లో ఉండిపోవాల్సిందే కానీ లీడ్ తీసుకోవాల్సింది ద్రవిడ పార్టీలు తీసుకుంటే, ఒక ద్రవిడ పార్టీని తొలగించి ఇంకో ద్రవిడ పార్టీని తీసుకురావడం అనేది ఒక అలవాటుగా ఆ గత మూడు నాలుగు దశాబ్దాలుగా ఇది జరుగుతుంది రాజు గారు. కానీ నేను అనుకుంటున్నాను ఇప్పుడు annamalai రాజకీయ రంగ ప్రవేశం చేశాక annamalai భూమిపుత్రుడు, తమిళనాట మట్టిలో పుట్టినటువంటి వాడు, తమిళ సాహిత్యము తమిళ కల్చర్ ఆ నుంచి వచ్చినటువంటి వ్యక్తి కనుక తమిళ ప్రజలు తప్పకుండా ఆయనను ఆరాధిస్తారు, దగ్గర తీసుకుంటారని మాత్రం మనము ఒక ఆశ ఉంది. ఎందుకంటే మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో ఆ ఓట్ పర్సంటేజ్ పెంచుకున్న తీరు చూస్తే ఇప్పుడు డిఎంకే ఏ డిఎంకేను దాటిపోయింది ఇప్పుడు బీజేపీ యొక్క బలం. సీట్లు రాలే రాలేదు కానీ ఓట్ల రూపంలో బలం పెంచుకున్నది బాగా గడగడలాడించాడు ఇదే annamalai కోయంబత్తూరులో. ఆ కనుక ఒక ఆశ ప్రజల్లో రగులుతుంది. ఏంది అంటే ఇక్కడ ఒక నాయకుడు వచ్చాడు, యువ నాయకుడు, మమ్మల్ని కాపాడడానికి అని. ఒక్కసారి ఇప్పుడు ఈ పాత పద్ధతి డిఎంకే లేకపోతే ద్రవిడ రాజకీయాల నుంచి ఒక్కసారి తమిళనాడు బయటపడుతుందేమో అనేటువంటి ఒక ఇదైతే కనిపి కలిగించగలిగాడు. annamalai పాదయాత్ర తర్వాత వాతావరణం బాగా మారింది. ముఖ్యంగా ఈ యొక్క డిఎంకే ఫైల్స్ రిలీజ్ చేశాక అది నిజము, డిఎంకే యొక్క అవినీతి, అంతు లేని అవినీతి ఆయన బయట పెట్టడము, ఆధారాలతో బయట పెట్టడము, ఇది ఇప్పుడు టాక్ ఆఫ్ the town అంటాం తమిళనాడులో, అంతటా సర్వత్రా చర్చనీయ అంశం ఇది. మినిస్టర్ కొందరు కేసులు అయ్యాయి, ఒక ఆయన లోపలికి వెళ్ళాడు, ఇలాంటివన్నీ జరిగాయి కదా రాజు గారు.
సెంథిల్ సెంథిల్ సెంథిల్
అందుకని మనం అంత ఈజీగా తీసేయాల్సింది ఏం కాదు. ఇప్పుడు తమిళనాడు రాజకీయాలు మారబోతున్నాయి. బీజేపీ ముఖ్యంగా annamalai దీన్ని ఇంప్రెస్ చేయబోతున్నాడు రాజు గారు. మనం ఆ విధంగా ఆలోచించవచ్చు. తెల తమిళనాడులో డిఎంకే పాపం పండింది, దాన్ని ఇప్పుడు లీడ్ గా తీసుకొని ప్రజల మధ్యకి వెళ్ళిపోయాడు మన annamalai గారు. ఇది మీరు రాజుగారు నీకు ట్వంటీ టూలో టూ థౌజండ్ ట్వంటీ టూలో ఇదే కనిమోజీ సభలో, ఎవరో కాదు ఎంపీ కనిమోజీ యొక్క సభలో ఒక మహిళా కానిస్టేబుల్, సెక్యూరిటీలో ఉన్న మహిళా కానిస్టేబుల్ మీద కూడా ఆ సెక్సువల్ అసాల్ట్ అసాల్ట్ జరిగింది. అందులో కూడా ఇతను ఉన్నాడు, ఈ జ్ఞానశేఖర్ అనేవాడు ఉన్నాడు. ఆ కేసు అలాగే ఉంది, ఆ మహిళ కేసు పెట్టింది, కానీ ఇంతవరకు నిందితుడిని అక్కడ అరెస్ట్ చేయలేదు. అలాగే రెండు వేల ఇరవై మూడులో ఆ ఉదయనిధి ఫ్యాన్స్ క్లబ్ యొక్క ఒక పెద్ద సమావేశంలో ఆ కబాడీ సన్ అనేటువంటి ఒక గూండా, ఇతడు కూడా డిఎంకే, ఇతడు ఒక మహిళ పైన సెక్సువల్ అసాల్ట్ చేశాడు. ఇవన్నీ సభల్లో జరుగుతున్నాయి, ఊరికే ఇదే పబ్లిక్ లో జరుగుతూ ఉన్నాయి. కానీ ఈ రోజు వరకు కూడా అతను అతడు అరెస్ట్ కాదు. ఇలా చెప్తూ పోతుంటే there is no end to it. D M K యొక్క అఘాయిత్యాలకు, ఈ ఈ యొక్క అసాల్ట్లకు, సెక్షువల్ అసాల్ట్లకు ఎండ్ లేదు అది. అందుకని ఇది కొత్త కేసు కాదు. గుండాయిజం, స్కామ్స్, కల్తీ సారా, మహిళలపై అఘాయిత్యాలు, ఇవి ఈరోజు ఆ తమిళనాడును ఏలుతున్నాయి. అందుకని దీన్ని ఊరికే ఆషామాషిగా annamalai తీసుకోవాలి. annamalai ఏమన్నాడంటే, మీరు ఎఫ్ఐఆర్ చేయలేదు రాజు గారు ఆ అమ్మాయి మీద, ఆ అమ్మాయి వెళ్ళి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టింది. గమ్మత్ ఏంటంటే వీళ్ళు ఆరు మంది కలిసి ఆ అమ్మాయి పైన అఘాయిత్యం చేశారు, గ్యాంగ్ రేప్ చేశారు. ఆ అమ్మాయి ఎంతో ధైర్యంగా పోలీస్ స్టేషన్కి వెళ్ళింది, కేసు పెడితే కేసు ఎఫ్ఐఆర్ చేయలేదు. ఇది ఏమైపోయిందంటే ఆమె సోషల్ మీడియాకు వచ్చింది, రాష్ట్రం అంతా అట్టుడికిపోతా ఉంది. ఇప్పుడు అనేక విద్యార్థి సంఘాలన్నీ కూడా ఈరోజు ఆ గొడవ చేస్తున్నాయి. మీకు ఇంకొక విషయం చెప్తున్నాను, ఇప్పుడు ఒక్క కెమెరా పనిచేయడం లేదని రిపోర్ట్ ఇచ్చారు పోలీసులు. ఈ కేసు జరిగినప్పుడు అక్కడ యూనివర్సిటీలో కెమెరాలు ఉన్నాయి, కానీ కెమెరాలు పనిచేయడం లేదని రిపోర్ట్ ఇచ్చేశారు. ఎఫ్ఐఆర్ ఫైల్ చేయలేదు. ఇప్పుడు ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు. ఫైల్ చేసిన ఎఫ్ఐఆర్ ను ప్రజలకు లీక్ చేశారు. కనుక దీంతో ఏమైందంటే ఎప్పుడు కూడా బాధితురాలు మహిళ ఉన్నప్పుడు అది ఆ పేర్లు లీక్ చేయకూడదు. ఆ అమ్మాయి పేరు, ఆమె ఫోన్ నంబరు, అమ్మాయి ఆ ఫాదర్, మదర్ బయటకు వచ్చినాయి. ఇది ఇది దుర్మార్గం అసలే, ఆ చట్ట విరుద్ధమైనటువంటి పని. annamalai ప్రశ్నిస్తున్నది అదే. అసలు మీరు ఇంత దుర్మార్గం చేస్తారా, ఎఫ్ఐఆర్ నే లీక్ చేసేస్తారా, అమ్మాయి పేరు బయట పెడతారా, బజార్కి ఈడుస్తారా అని స్పందించాడు రాజు గారు.
అవును,
ఆయన ఊరికే అంటే నేను అందుకే అన్నాను, ఆయన ఆ ఊరికే అదేది రాజకీయ లబ్ధి కోసం వచ్చింది కాదు ఇది.
రాజకీయ లబ్ధి కోసం కాకుండా.
తీవ్రంగా స్పందించాడు. ఒక్కసారి ఆయన ప్రకటన ఏమని చెప్తాడు, నేను ఆ చెప్పులు వేసుకొని ఈ రోజు నుంచి ఈ దుర్మార్గమైనటువంటి దుర్మార్గమైనటువంటి డిఎంకే ప్రభుత్వం కూలిపోయేంత వరకు నేను చెప్పులు వేసుకొని అన్నాను. తమిళనాడులో ఆరు మురుగన్ క్షేత్రాలు ఉంటాయి. ఆరు మురుగన్ క్షేత్రాలను గుర్తుకు చేస్తూ ఆరు కొరడా దెబ్బలు తింటాను, నా అంతకు నేనే కొట్టుకుంటాను, ఇది నా సెల్ఫ్ పనిష్మెంట్.
ఇది మా మా తమిళనాడులో మా సంస్కృతి. ఇది ఏ సహాయం దొరకనప్పుడు, మనిషి నిస్సహాయం అయినప్పుడు ప్రకటించేటువంటి ఒక ఇది, తన నిరసనను తన బాధను ఈ విధంగా ప్రకటిస్తారు మా తమిళనాడులో. అందుకే నేను కూడా ఇగో చెప్పులు లేకుండా తిరుగుతాను ఈ రోజు నుంచి. నేను ఆరు కొరడా దిబ్బలు తింటాను, ఆ నలభై ఎనిమిది గంటలు నేను దీక్ష కూర్చుంటాను, నిరాహార దీక్ష కూర్చుంటాను అని ఒక ఏమంటాము రాజు గారు, భీష్మ ప్రతిజ్ఞ అంటాం చూడండి, అటువంటి ఒక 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 ప్రతిజ్ఞ చేశాడు annamalai. ఇది మీరు మీరు గుర్తుపెట్టుకోండి, తప్పకుండా మూలాలు కదలబోతున్నాయి తమిళనాడులో, మూలాలు కల కదలబోతున్నాయి. ఒకప్పుడు ఎనభై మూడులో నాకు గుర్తుంది, అప్పుడు రాజీవ్ గాంధీ ఇక్కడికి వచ్చినప్పుడు, పర్యటనకు వచ్చినప్పుడు ఇక్కడ కూడా సెక్యూరిటీ ల్యాప్సెస్ తో ఆ విధంగా అంజ అంజయ్య ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ జరిగినటువంటి ఒక అవమానం, తెలుగు వాళ్ళకు జరిగిన అవమానం, అంజయ్యకు జరిగిన అవమానం, ప్రజల ముందు తిట్టాడు రాజీవ్ గాంధీ అంజయ్యను, ముఖ్యమంత్రిని, తెలుగు ముఖ్యమంత్రిని తిట్టినప్పుడు మీడియా అంతా కవర్ చేస్తే ఎన్టీ రామారావు ప్రకటన చేశాడు, ఇది తెలుగు వాళ్ళ యొక్క ఆత్మాభిమానానికి దెబ్బతీసింది, ఇది మన తెలుగు బిడ్డల ఆత్మగౌరవం కాపాడుకోవాలని ఒక స్టేట్మెంట్ ఇచ్చి బయటికి వచ్చాడు, రాజకీయ రంగ ప్రవేశం చేశాడు. మీకు తెలుసు, రికార్డు స్థాయిలో కొత్త ప్రభుత్వం వచ్చింది, కాంగ్రెస్ కు దిక్కు లేదు అప్పటి నుంచి కూడా ఇక్కడ ఈ రాష్ట్రంలో ఆ బిక్కు బిక్కున బ్రతుకుతూ ఉంది.
అవును అవును
నేను దాన్ని గుర్తు చేస్తున్నా, ఆ రోజు ఎన్టీ రామారావు ప్రతిజ్ఞ ఎంత మూలాలు కదిలించిందో కాంగ్రెస్ కు, ఈ రోజు annamalai యొక్క ప్రతిజ్ఞ, భీష్మ ప్రతిజ్ఞ, ఈ చెప్పులు లేకుండా నడవడం, కొరడా దెబ్బలు తనను తాను కొట్టుకోవడం, తన ఇంటి ముందే కొట్టుకోవడం లాంటివి మనం చూస్తున్నాం. ఇది కంటిన్యూ చేస్తాడు, సిక్స్ డేస్ కూడా కంటిన్యూ చేస్తాడు, ఫార్టీ ఎయిట్ అవర్స్ దీక్షలో కూర్చునబోతున్నాడు. ఇది ఆ ప్రభుత్వం గద్దె దిగేంత వరకు కూడా ఇది కొనసాగించే అవకాశం ఉంది, చెప్పులు లేకుండా ప్రయాణం చేసి. కనుక మూలాలు కదులుతాయి, ద్రవిడ రాజకీయాల యొక్క మూలాలు పోతాయి తమిళనాడులో. గొప్ప మార్పుకు ఇది సంకేతం రాజు గారు.
ఓకే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.